రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థిగా తనను అధిష్టానం పోటీ చేయమని ఆదేశించిందని, క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానని కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు అన్నారు. పార్టీ తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నియోజకవర్గంలో ప్రజలతో మమేకమై తన ప్రచారం సాగిస్తానని చెప్పారు. ప్రస్తుతం దేశంలో అనిశ్చిత స్థితి నెలకొందని, ఇటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అంటున్న రుద్రరాజుతో మా తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి అంజిబాబు ఫేస్ టు ఫేస్.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా గిడుగు రుద్రరాజుని అధిష్టానం అనౌన్స్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికయ్యారు అంటే మీ ఎన్నికల మేనిఫెస్టో ఏమని ప్రజలకు వివరణ దలుచుకున్నారు?
ప్రధానంగా జాతీయ స్థాయిలో వచ్చేటువంటి ఎన్నికల మేనిఫెస్టోని కాంగ్రెస్ అధ్యక్షుల వారు ఈ నెల 5వ తేదీని లాంఛనంగా ఢిల్లీలో అనౌన్స్ చేయడం జరుగుతుంది. బట్ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు, ఏప్రిల్ ఇచ్చినటువంటి మేరకు ఒక 5 ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మహిళలకు సంబంధించినటువంటి న్యాయం ఒకటి, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీలకు సంబంధించినటువంటి సాధికారత మీద, విద్యార్థులకు సంబంధించి, యువకులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాల మీద, రైతులు, రైతాంగానికి సంబంధించినటువంటి అంశాల మీద, వీటిలన్నింటి మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. అధికారికంగా 5వ తేదీ ఉదయం జరుగుతుందని ఇందాక ఢిల్లీ నుంచి నాకు వర్తమానం వచ్చింది. మమ్మల్ని కూడా వర్కింగ్ కమిటీ సభ్యులందరినీ కూడా రమ్మన్నారు. ఈ రాష్ట్రంలో ప్రధానంగా మేము ఒక 9 పాయింట్స్ని ప్రజలందరికీ కూడా చేరవేస్తున్నాం. దాంట్లో ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి 2.5 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఇమీడియట్గా భర్తీ చేస్తాం అనేది. జాతీయ స్థాయిలో 30 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, వాటిలన్నింటినీ కూడా భర్తీ చేస్తాం. రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ, అదేవిధంగా మహిళలకు సంబంధించి 1,00,000 రూపాయలు, ఎవరైతే పేద మహిళలు ఉంటారో ప్రతి ఇంట్లోనూ పేద మహిళలకు 1,00,000 రూపాయలు అంటే 8,500 చిల్లర రూపాయలు ఎవ్రీ మంత్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా 9 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ KG to PG, ఉచిత విద్యుత్తు, ఈ అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ నేను మా అధ్యక్షురాలు శ్రీమతి సోనియా మన షర్మిలారెడ్డి గారు చెప్పడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా త్వరలోనే కరపత్రాల రూపంలో చేసుకుని గడప గడపకు కాంగ్రెస్ అనేటువంటి కార్యక్రమంలో మేము తిరగడం జరుగుతుంది.
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇంకా ప్రజల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీద ఓ విధమైన ధ్యేయం అనేది హేయం అయితే కలిగింది. దాన్ని ఈ మామూలుగా రూపు మాసిపోయిందనే ఉద్దేశం మీలో ఉందా? ఇప్పుడు మళ్ళీ ఎన్నికల ముందుకు వస్తున్నారు.
డెఫినెట్గా విభజన అనేటువంటి అంశం అయిపోయింది, ప్రజలు మోసపోయామనేటువంటి ఆలోచనకు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అన్నారు, నేను చాలా అనుభవజ్ఞుడిని, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను చక్కగా దీన్ని నందనవనంగా చేస్తానని చెప్పారు. 5 సంవత్సరాలు ఆయన ఏం చేస్తారో మనకు తెలుసు, ఏమీ సాధించలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అనేటువంటి పేరుతో వచ్చారు, ప్రజలు నమ్మారు. రాజశేఖర రెడ్డి గారు వారి యొక్క లెగసీ ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అలాగే ఉంటారేమో అనుకున్నారు. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏవైతే ఉందో, రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలోకి నెట్టినటువంటి ఘనత ఇద్దరు ముఖ్యమంత్రులది, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ ఒకటే మంచి నాయకత్వాన్ని ఇవ్వగలుగుతుంది. ప్రధానంగా ఈ దేశంలో అధికారంలోకి వస్తే ప్రత్యేక తరగతి హోదా కానీ, విభజన హామీల అమలు కానీ, ఈ రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుందని నమ్మకంలో ఉంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ చేసింది. ప్రజలు అనుకుంటున్నారు 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇచ్చింది, ఎక్కడా లేని విధంగా. ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని మేము జాతీయ స్థాయిలో కూడా తీసుకొస్తున్నాం, దేశం అంతా కూడా. అదేవిధంగా అనేకమైనటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ కానీ, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కానీ, ఇవన్నీ కూడా పార్టీ పెట్టడం జరిగింది. వీటిలన్నింటినీ ప్రజాక్షేత్రంలో మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రధానంగా ఎప్పుడైతే మేము ఫీజు రియంబర్స్మెంట్ లాంటి స్కీమ్స్ పెట్టామో పేదవాళ్ళందరూ కూడా చదువుకుని,
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక మీరు రాజమండ్రిలో గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు పోటీ చేశారు, వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటాను అన్నారు. అయితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు విభజనకి అధిష్టానాన్నే వ్యతిరేకించారు. మరి మీరు అలాంటి దోవలో నడుస్తారా?
పార్టీకి సంబంధించినటువంటి అంశాల్లో పార్టీ హైకమాండ్ ఏది చెప్తే దానికి నిర్ణయించడం జరుగుతుంది. విభజన అనేటువంటిది ఆవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలని అంగీకరించండి, ధిక్కరించకండి అని చెప్పి ఆనాడు ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అటువంటి నిర్ణయాలు ఏవైనా వస్తే తప్పనిసరిగా వ్యక్తిగతంగా నాకు ఉండేటువంటి స్వేచ్ఛ ప్రకారం నేను చేయడం జరుగుతుంది. పార్టీ ఏనాడు కూడా ఎవరిని ఫోర్స్ చేయదు. బట్ పార్టీ విధానపరమైనటువంటి నిర్ణయాలు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత there is no question of going back on that. అనేకమైనటువంటి సందర్భాల్లో, అనేకమైనటువంటి రాష్ట్రాల్లో పార్టీ వర్కింగ్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంది. అదే పార్టీ వర్కింగ్ కమిటీ ఈవేళ నేను పీసీసీ ప్రెసిడెంట్గా ఉండగా ఛత్తీస్గఢ్లో సిడబ్ల్యూసీ మీటింగ్ జరిగినప్పుడు సబ్జెక్ట్స్ కమిటీలో సభ్యుడిగా నేను రేజ్ చేశాను, ప్రత్యేక తరగతి హోదా మాకు కావాలని. ఈవేళ 10 సంవత్సరాలు ఇస్తానని చెప్పి మా పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది. సో ఈ విధంగా పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాలు కట్టుబడుతూనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇష్యూస్ మీద నేను తప్పనిసరిగా పోరాటం చేస్తాను, పనిచేస్తాను.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక పార్టీ ఇచ్చిన ప్రతి పనిని కూడా తాను శిరసావహిస్తున్నానని, అందులో భాగంగానే రాజమండ్రి పార్లమెంట్ సీటు తనకి కేటాయించడంతో నేను ఈ యొక్క పోటీకి కూడా సిద్ధపడ్డానని చెప్పేసి రుద్రరాజు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, prime9 news, తూర్పుగోదావరి జిల్లా.